మాది అర్క ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ అనమాట. ఈ చారిటబుల్ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నార్మల్గా మనందరం కూడా అంటే రిలేటివ్స్ అవ్వచ్చు, లేదంటే ఇంటి పక్కన నైబర్స్ అవ్వచ్చు, అంటే ఇంటి పక్కన ఇరుగు పొరుగు అవ్వచ్చు. అయితే మనం ఎంత కలిసి ఉన్నప్పటికీ కూడా ఏదైనా మెయిన్ ఇష్యూ వచ్చింది అనుకోండి, అంటే ప్రాబ్లం ఏంటంటే మన ఇంటి పక్కన ఉండే పర్సన్ ఎవరికో లేదంటే మన రిలేటివ్కి మేజర్ అంటే ఆ కుటుంబం అంటే ఎవరైతే నడిపిస్తున్నారో ఆ పెద్ద ఏదైనా అయ్యారు అనుకోండి, లేదంటే ఆయన ఇంకా నడవలేని పరిస్థితో, లేదంటే సంథింగ్ ఏదో వచ్చింది. వచ్చాక మనందరం ఏం చేయగలం? వెళ్ళి పలకరించి వచ్చేస్తాం తప్ప అంతకుమించి మనం ఏం చేయగలమా? చేయలేము. వంద రెండు వందలు తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో మనం పెట్టలేము. పెట్టగలం ఏంటి? అంత పెద్ద స్థితిలో ఉన్నప్పుడు మనం తీసుకెళ్ళి వంద రెండు వందలు పెడితే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు? మనం ఇవ్వాలనిపించదు, వాళ్ళు తీసుకున్న వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది. సో అలాగే ఏంటంటే మేమందరం కూడా చదువుకునేటప్పుడు అయిన తర్వాత ఉద్యోగంలోకి వెళ్ళిన తర్వాత మాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, మనలాగే మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడైనా ఏదైనా మేజర్ ఇష్యూ వచ్చిందనుకో, ఇంట్లో ఫ్యామిలీ నడిపే పెద్ద ఏదైనా జరిగితే రిమైనింగ్ అందరూ కొలాప్స్ అయిపోతారు, ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అయిపోయి పిల్లలు అందరూ అనాథలు అయిపోతారు తప్ప ఫ్యామిలీ అనేది సరైన ప్రాపర్ వేలో వెళ్ళదు. సో అలా ఉండకుండా ఉండాలి అంటే మనకు నాకు తెలిసినప్పుడు నాకు పది మందో పదిహేను మందో ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళందరూ కూడా వచ్చి చూసి పరామర్శిస్తారు, అయ్యో బాధపడతారు. బట్ ఒక రూపాయి రెండు రూపాయలు వాళ్ళకి ఇవ్వడానికి ఎలా ఇవ్వాలో తెలియదు. సో మేమేమనుకున్నామంటే ప్రతి దగ్గర ఒక టీము వాళ్ళకంటూ వాళ్ళకు ఉండాలి. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చాము, ఇక్కడ జగదీష్ ఉన్నాడు, జో జగదీష్ సంబంధించిన ఫ్రెండ్స్, లేదంటే మీరు ఉన్నారు, మీ అందరూ ఒక టీం ఇప్పుడు. సో మీ అందరూ ఇక్కడ ఒకటి ఉన్నారు. లో మనలో ఎవరికైనా ఏదైనా మేజర్ ఇష్యూ వచ్చిందనుకో, ఏదైనా అయిందనుకో, రిమైనింగ్ మన అందరం వందో రెండు వందలు వేసుకొని ఇస్తే ఆయనకు ఒక పదివేలు ఇరవై ఇరవై వేలు రూపాయలు అవుతాయి. సో అది మనం గౌరవంగా ఒక ట్రస్ట్ తరపున ఇవ్వడానికి అవకాశం ఉంది, తీసుకున్నవాడికి కూడా గౌరవంగా ఉంటుంది. సో అలాగే వాళ్ళ పిల్లలు ఎవరికైనా సరే ఏదైనా అంటే వాళ్ళు చదువుకునే పిల్లలు అనుకోండి, వాళ్ళకి మనం చదివించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు సంవత్సరంకి ఒకసారి మనం యాభై రూపాయలు వేసి వాళ్ళకి బుక్స్ కొనలేమా, ఫీజు కట్టలేమా? గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే వాళ్ళకి సరైన వేలో దారి చూపించడానికి మనకి పెద్దవాళ్ళు ఎవరో తెలుసు, వాళ్ళు పొజిషన్ బాగాలేదని చెప్పేసి మనం అనుకున్నాం, వాళ్ళకి మనం దారి చూపించడానికి అవకాశం ఉంటుందా లేదా? సో ఇలాంటి ప్రాంతంలో విఘ్నేష్ అని ఒక అబ్బాయికి బాగాలేదని చెప్పి రీసెంట్గా అమౌంట్ చాలా మంది పంపించారు. అలాగే మా ట్రస్ట్ తరపున కూడా ఒక పదివేల రూపాయలు ఆ అబ్బాయికి నెక్స్ట్ మంత్లో ట్రస్ట్ యానివర్సరీ ఉంటుంది, ఆ రోజు మేము ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడ మీతో పాటు కొన్ని కార్యక్రమాలు చేస్తుంటాం. సో అవి ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ మంత్లో మనం ప్రతిభా అవార్డ్స్ అని ఇస్తాం పిల్లలకి. అంటే బాగా చదువుకున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సర్టిఫికేట్స్ సీల్లు ఇచ్చి వాళ్ళకి చిన్న పేరెంట్స్కి ఫెసిలిటేషన్ చేస్తాం. సో బాగా చదువుకున్న వాళ్ళు మాత్రమే ఆ జీవితంలో స్థిరపడతారు, మిగిలిన వాళ్ళు ఎవరు అంటే అదేం లేదు. ఎవరైనా ఏ టైంలో ఆడికి మైండ్లోకి వస్తే ఆ టైంలో ఆడు అనుకుంటే ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది పిల్లలు తక్కువ మార్కులు వచ్చాయని కంపేర్ చేసి తిట్టడం, లేదంటే వాళ్ళు చేయడం, సూసైడ్ చేసుకోవడం, వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే బలవంతంగా చదివించడం, ఇలాంటివన్నీ చేస్తారు. సో అలాంటివన్నీ జరగకూడదు. వాళ్ళకి వాళ్ళకి ఏది ఇంట్రెస్టో దాని మీద మనం ఫోకస్ పెట్టి వాళ్ళని చదివించడానికి, వాళ్ళని అంటే ఒక ప్రాపర్ వేలో వాళ్ళని సెటిల్ చేయడానికి ఇలాంటి చారిటబుల్ ట్రస్ట్లు చాలా ఉన్నాయి. చాలా మంది మనకు సపోర్ట్ చేస్తారు.
సో కాబట్టి వాళ్ళని ఆ విధంగా తీసుకెళ్లాలంటే మనం మేము ఇప్పుడు వచ్చాం, మీరు బాగా కోఆపరేట్ చేస్తారు, వచ్చారు, నాలుగు మాటలు చెప్తానంటే వినడానికి సిద్ధంగా ఉన్నారు. సో అలాగే ఏంటంటే మనం చేసే చిన్న చిన్న యాక్టివిటీస్ లో మనం పార్టి పార్టిసిపేట్ చేసుకుంటూ వెళ్తే రేపు పొద్దున ఇక్కడ కార్యక్రమానికి మన లోకల్ గా ఉన్న సీఏ గారిని తీసుకోవచ్చు, లేదంటే మన ఈ లోకల్లో ఉన్న డాక్టర్ గారిని తీసుకురావచ్చు. సో వీళ్ళందరూ రేపు పొద్దున్న మనం చేసే యాక్టివిటీస్ కి వాళ్ళు రేపు పొద్దున్న మీకు బాగోలేదు అంటే వెంటనే వాళ్ళు రెస్పాండ్ అవుతారు లేదా? మీరు తెలియ ఊర్లో ఒకలుగా ఉండడం వేరు, ఊర్లో మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయడం వేరు. సో దీనికి మీరు ఖర్చు పెట్టే జీవితంలో ఎంతో ఉండదు. సో అది మిమ్మల్ని ఖర్చు పెట్టమని కూడా అను. ఎలాంటి కార్యక్రమాలు పార్టిసిపేట్ చేసినప్పుడు మీరు వచ్చి పార్టిసిపేట్ చేస్తే ఆటోమేటిక్ గా మనం ఏంటంటే ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో సో ఈ రోజు అయితే మజ్జిగ స్పాన్సరింగ్ జగదీష్ నేనే చేస్తానని చెప్పేసి మా ఏరియాలో పెట్టండి అని చెప్పి అన్నాడు. సో ఆయనకి ఒకసారి మీ అందరూ క్లాస్ కొట్టాలి. తర్వాత ఫర్దర్ గా కూడా కార్యక్రమాలన్నీ కూడా ఇలాంటివి చాలా చేస్తాం, దానికి మీకు సపోర్ట్ కావాలని అడగడానికి ఇదన్నీ చెప్తున్నాను. ఓకే, నా సపోర్ట్ ఇస్తారా మీ అందరూ కూడా? ఇస్తామనుకున్న వాళ్ళు అందరూ ఒకసారి హ్యాండ్ రైజ్ చేస్తే thank you అమ్మ.
ముందుగా పెందుర్తి మండలం జరుపతులపాలెం గ్రామంలో ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి సహకరించిన ఉపాధి కూలీలందరికీ కూడా అర్కా ఫౌండేషన్ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అర్కా ఫౌండేషన్ అంటే ముందుగా మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. నగేష్ నేను రెండు వేల ఏడు నుంచి రెండు వేల తొమ్మిది ఈ రెండు సంవత్సరాల్లో కూడా నందు ఐటీఎన్ గాజువాక మేము కలిసి చదువుకున్నాం. తను కూడా ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఎదుటి వ్యక్తికి సహాయం చేయాలని ఒక మంచి ఆలోచనతో తన యొక్క చారిటీ అనేది ప్రారంభించడం జరిగింది. తనకు నాకు అప్పటి నుంచి తెలుసు కాబట్టి తన యాక్టివిటీస్ నేను చూసి, సో మనకంటూ మనం అంటూ ఎదుటి వారికి ఏదో ఒక సహాయం చేయాలి ఖచ్చితంగా అని అనేక యాక్టివిటీస్ చేస్తున్నాం. రీసెంట్గా విజయవాడ వరద బాధితులు కూడా మేము అర్కా ఫౌండేషన్ తరపున చాలా డొనేషన్స్ కలెక్ట్ చేసాము. మనం విలేజ్ నుంచి కూడా కొంతమంది ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి వరద బాధితులకి కూడా మనం సహాయం చేయడం జరిగింది. అలాగే ఎవరైతే పూర్ పీపుల్స్ ఉంటారో మన విశాఖపట్నంలో అనేక ఏరియాస్లో ఎవరైనా మనకి అర్కా ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్కి ఆ ఇన్ఫర్మేషన్ మాకు వచ్చిన సమాచారం వరకు ఏదైనా ప్రతి ఒక్కరికి కూడా ఇటువంటి సహాయ కార్యక్రమాలు అన్నీ చేస్తున్నాం. అలాగే మన పెందుర్తి కాన్స్టిట్యుయెన్సీలో కూడా ముందుగా మన గ్రామంలో ఇది ఒకటే కాదు, ఎవరైనా పూర్ పీపుల్స్ ఉంటే వాళ్ళకి ఇలాంటివి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కానీ, లేదంటే రేపు పొద్దున్న బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, ఆర్గాన్ డొనేషన్స్ ఇలాంటి కార్యక్రమాలు అన్నీ కూడా మును ముందుకి కూడా ముందుగా మన గ్రామం నుంచే ఈ యొక్క పెందుర్తి మండలంలో కూడా ఇటువంటి కార్యక్రమాలన్నీ మొదలు పెట్టాలని నాకైతే ఆశ ఉంది. దానికి గ్రామస్తులందరూ, గ్రామ మీరే కాదు గ్రామ పెద్దలు అందరూ కూడా, సర్పంచ్ గారు అలాగే మాజీ సర్పంచ్ గారు ప్రతి ఒక్కరిని కూడా నేను మాట్లాడతాను. వీటి ఇలాంటి కార్యక్రమాలు అన్నింటికి గ్రామంలో ప్రతి ఒక్కరూ సహకరించాలని అర్కా ఫౌండేషన్ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం అండి. నేను ఇక్కడ విఆర్ఓ కింద పనిచేస్తున్నాను. మేమందరం కూడా ఇది స్టార్ట్ చేయడానికి కారణం, బలమైన కారణం ఏంటంటే మేమందరం మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. ఎందుకంటే మా నాన్నగారు మా అమ్మగారు కూడా పనిలోకి వెళ్ళి మమ్మల్ని చాలా కష్టపడి చదివించారు. కాకపోతే అప్పట్లోని చాలామంది ఇబ్బందులతో చాలా ఇబ్బందులతో ఉండేవారు. కానీ ఎవరు హెల్ప్ చేయడానికి ముందుకు వచ్చేవారు కాదు. అప్పట్లోని ఎవరిది వాళ్ళే చూసుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే మేము అవన్నీ చూసి చూసి మా కళ్ళతో చూసి మేము వచ్చాం. అలాగా మేము ఒక స్కూల్లోని చదువుకున్నాం. సరస్వతి విద్యానికేతన్ ఒక స్కూల్ ఉండేది. ఆ స్కూల్లో చదువుకొని మా పిల్లలు మేము ఒక కొంతమంది ఉన్నాం, ఒక పదిహేను మంది అలాగా ఇరవై మంది వరకు ఉన్నాం. అలాగా మా స్కూల్ మేడం గారు కూడా మాకు చిన్నప్పటి నుంచి మోటివేషన్స్ ఎక్కువగా చెప్పేవారు. అంటే కూడా ప్రతి అలా అక్కడి నుంచి వచ్చాం కాబట్టి ఆ కష్టం ఏంటి, ఆ బాధలు ఏంటి అనేది మా అందరికీ తెలుసు. అందువల్లే మే ఈ కష్ట ఎవరైతే ఇంకా అలా కష్టాల్లో ఎవరైతే ఉంటున్నారో, చదువుకోకుండా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి కూడా మేము హెల్ప్ చేస్తున్నాం. ఎవరైతే తల్లిదండ్రులు లేని పిల్లలు కొంతమంది ఉంటున్నారండి, వాళ్ళు చాలా మంది చదువుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నారండి. రీసెంట్ చనిపోవడం కానీ అలా అలా మేము ఇప్పుడు కొంతమందికి ఒక ఎంతమంది
దగ్గర పదిహేను ఇరవై మంది.
ఒక పదిహేను ఇరవై మందికి మేము తీసుకొని వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తున్నాం. అలాగే మన గ్రామంలో కూడా ఎవరైనా కానీ అలా ఉన్నట్లయితే జగదీష్ గారికి కానీ నాకు కానీ చెప్తే మేము అందరం కూడా ముందుంటాం. నెక్స్ట్ మీ ఏరియాలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, ట్రస్ట్ ట్రస్ట్కి చెప్పండి. మా ట్రస్ట్ లెటర్ హ్యాడ్ ద్వారా మేము కలెక్టర్ గారికి, తర్వాత ఎమ్మెల్యే గారికి, ఎవరికైనా కూడా మేము మా ట్రస్ట్ ద్వారా మేము మేము పోరాడుతాం. మేము చేయవలసిందల్లా మేము చేస్తాం. మీ అందరి సపోర్ట్ కూడా ఉందనుకోండి, ప్రతి విషయంలో కూడా ట్రస్ట్ తరపున మేము ఉన్నామనే హామీ అయితే మీకు ఇవ్వగలం. ఓకేనమ్మా. నెక్స్ట్ మేము యానివర్సరీ అది చేయాలనుకుంటున్నాం, ఫోర్త్ యానివర్సరీ. కాకపోతే ఇక్కడ ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఆల్రెడీ మేము గాజువాకలో ఒక ఇప్పుడు యానివర్సరీ అనేది చేస్తున్నాం. ఇక్కడ కూడా ఫర్దర్ గా ఏదో రోజు చేయడానికి చూస్తాం. ఆ అంటే <clears throat> సంవత్సరానికి ఎవరైనా కానీ బాధలో కానీ ఎవరైనా ఇబ్బందులతో ఉన్నాను అంటే ఒకసారి జగదీష్ గారు కానీ నన్ను కానీ అప్రోచ్ అవ్వండి. కన్ఫామ్ గా మీ అందు మేము ఉంటాం. ఓకేనమ్మా. Thank you all.
అలాగే అది ఇప్పుడు.